తూర్పు గోదావరి జిల్లా గోకవరం సూర్య ఫంక్షన్ హాల్లో నిర్వహించిన బంగారు వరలక్ష్మి కానుక 2 లక్కీ డ్రా కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. స్త్రీమూర్తులు భారీగా తరలివచ్చి విజయవంతం చేశారు. తొలుత విశ్వధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్ష కంబాల శ్రీనివాసరావు పూర్ణ కుంభంతో మహిళలకు ఘన స్వాగతం పలికారు ఆయన. అనంతరం లక్కీ డ్రా కార్యక్రమాన్ని కంబాల శ్రీనివాసరావు ప్రారంభించారు. స్థానిక దేవి చౌక్ అమ్మవారి ఆలయంలో 5 రోజుల పాటు నిర్వహించిన రిజిస్ట్రేషన్లోని సుమారుగా 4000 మంది పేర్లు నమోదు చేసుకోగా లక్కీ డ్రాలో 92 మంది విజేతలుగా నిలిచారు. వీరందరికీ 7,500 రూపాయల విలువ చేసే 1 గ్రాము బంగారం వరలక్ష్మి రూపును కంబాల శ్రీనివాసరావు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళా భక్తుల్లో హైందవ చైతన్యాన్ని తీసుకురావాలనే సంకల్పంతో ఈ బంగారు వరలక్ష్మి కార్యక్రమాన్ని రూపకల్పన చేయడం జరిగిందని అన్నారు. రాబోయే కాలంలో హైందవ ధర్మాన్ని కాపాడటానికి కోసం విస్తృతమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నట్లు వెల్లడించారు. అలాగే గోకవరంతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల నుంచి ఐఏఎస్, ఐపీఎస్ క్రీడాకారుల నుంచి మంచి సంగీత నృత్యం కళాకారులు, డాన్సర్లను తీసుకుని రావడానికి కృషి చేస్తానని అన్నారు. ఇందుకోసం భవిష్యత్తులో తంటికొండ రోడ్డులోని లేఅవుట్ వద్ద పలు నూతన భవన నిర్మాణాలు నిర్మించి చిన్నపిల్లల నుంచి వయోవృద్ధుల వరకు ఏ ఏ కార్యక్రమాలు చేస్తే వారికి లబ్ధి కలుగుతుందో అటువంటి ప్రోగ్రామ్స్ ను చేపట్టడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని గ్రామ పెద్ద దాసరి తమ్మన్న దొర, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గాలి ఓన్లీ క్రిస్టియన్స్ మాత్రమే ఊపిరి పీల్చుకోవడానికి ఏమండి, మిగతా వాళ్ళకి కుదరదని చెప్పాడు కృష్ణ యేసు ప్రభు? రాముడు గారు ఎప్పుడైనా అగ్నిని ఓన్లీ హిందువులు మాత్రం వాడుకోవాలని చెప్పారు? పంచభూతాల్లో ఉండే మహాపరమాత్ముని ఒకే పరబ్రహ్మ స్వరూపమే, ఒకే జ్యోతి స్వరూపంగా వెళ్తున్న స్వామిని విడదీసి మన మధ్య చిచ్చు పెడుతున్నారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే హైందవ ధర్మం యొక్క గొప్పతనం చెప్పడం కోసం చెప్తున్నాను. అలాగని వేరే ధర్మాలను ఎక్కువ నేను ఎప్పుడూ తక్కువ చేయలేదు. హైందవ ధర్మం సనాతనం నుండి పుట్టింది. దీనికి ముందు మీకు ఇంకో మాట చెప్పాలి. మా తాతగారు కొండయ్యారని చెప్పారు. ఆయన తిరునామం
గురువు గారికి నమస్కారం. ఆయన మీకు గురువు అండి, మీరు మాకు గురువు అండి.
నాకు ఈ మధ్య కాలం తెలిసింది. మా సత్యనారాయణ స్వామి వారి దేవాలయం ఏదో రమా సత్యనారాయణ స్వామి దేవాలయం.
కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది. కానీ ఉన్నవాళ్ళు అసంతృప్తితో లేని రానిటువంటి అందరికీ కూడా నేను ప్రతి ఒక్క మనిషి కూడా ఓ చీర, ఒక జాకెట్, పసుపు కుంకుమ ఇస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ ప్రార్థిస్తున్నాను. అలాగే మాకు ఇక్కడి నుంచి.
కోరుకుంటున్నానండి. నేను చాలా చిన్నవాడిని, చాలా చిన్నవాడిని అంటున్నారండి. వామనుడు చిన్నగానే వచ్చాడండి, కానీ త్రివిక్రముడు.
కూడా అయ్యాడండి. 2 సంవత్సరాల్లో ఈ కంబా శ్రీనివాసరావు గారు అంత అయ్యారండి. అవ్వాలి, లక్షలు కోట్లు అవ్వాలి, టన్ను కోట్లు అవ్వాలి అనుకుంటారు. కానీ ఇవ్వాలన్న కార్యక్రమం ఉండదండి. ఇందుగలడు అందులేడు అన్నట్టు ఒక రకం కాదు, ఎవరికి ఏ అవసరం వచ్చినా నేనున్నాను అని ఆయన అన్నందుకు ఆయన
సరే, రైట్.
నాలుగో విజేతని ఎన్నుకోవాల్సిందిగా శ్రీ అరవింద రాజస్పందన గారిని, శ్రీమతి అరవింద రాజస్పందన గారిని
తీయమ్మా, తీసేసే.
నాలుగో విజేత.
మా కాంబినేషన్ బాగా తగులుతుంది. ఇది 28 44 మడక వీరవేణి గారు, పైడిపాల గోత్రం, వెదురుపాకమ్మ. వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి, ఎందుకంటే వెదురుపాక మళ్ళీ రేపు కూడా తీస్తున్నాం, ఇవాళ కూడా తగిలేసింది. విజేతలుగా నిర్ణయించి వాళ్ళకి 1 గ్రాము బంగారం 7,500 రూపాయలు విలువ కలిగి, అంటే మేము కొన్నప్పుడు 7,500 రూపాయలు, ఇంకా కొంచెం తగ్గింది ఇప్పుడు. మేము తీసుకున్నప్పుడు 7,500 రూపాయలు విలువ కలిగే బంగారు వరలక్ష్మి రూపుని 400 మంది విజేతలకి డ్రా ద్వారా తీసి నిర్ణయించడానికి మేము తీసుకున్నాం. రంపచోడవరం గ్రామంలో మొదటి కార్యక్రమంలో 41 మందికి విజేతలుగా ప్రకటించడం చేసింది. అది అల్లూరి సీతారామరాజు డిస్టిక్లోని రంపచోడవరంలో. కోరుకొండలో 48 మంది మహిళలకి ఒక్కొక్క గ్రాము బంగారు రూపు ఇవ్వడం జరిగింది. అలాగే మన ఇందుకూరుపేట గ్రామంలో బోరున వర్షం పడుతుంటే కూడా ఆ రోజంతా వర్షమే, కానీ మహిళలు గొడుగులు వేసుకుని వచ్చి తడుస్తూ కూడా వచ్చి ఆ ప్రోగ్రామ్ని అఖండ విజయం చేశారు. మాకు చాలా సంతోషం అనిపించింది. దాంట్లో 1500 మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే 35 మంది మహిళలకి ఒక గ్రాము బంగారం చొప్పున ఇవ్వడం జరిగింది. అలాగే నిన్న మొన్న శ్రీరంగపట్నం గ్రామంలో 2000 మంది, అంటే శ్రీరంగపట్నం, అలాగే కోటి, కేశవరం, బొల్లెద్దుపాలెం, రాఘవాపురం గ్రామాల నుంచి 2000 మంది, 2001 మంది, 100 మంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే దాంట్లోంచి 50 మంది మహిళలకి వారు చాలా ఆనందపడే విధంగా పేదలకు తగిలింది అందరికీ కూడా ఒక్కొక్క రూపు 7,500 రూపాయలు విలువ కలిగే వరలక్ష్మి రూపుని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ రోజున గోకవరంలో పోయిన సంవత్సరం ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో, అంటే పోయిన సంవత్సరం రిజిస్ట్రేషన్లో కృష్ణపాలెం చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా ఉన్నారు. ఆ 3000 మందిని అలాగే ఉంచుతూ ఈ సంవత్సరం మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న 1100 మందిని కలిపి దాదాపుగా 4000 మందికి ఈరోజు బంగారు వరలక్ష్మి కానుక 2 అనే ప్రోగ్రాంలో డ్రా తీసి దాదాపుగా ఒక 90 మందికి మేము ఇక్కడ వితరణ చేయడానికి, అంటే బంగారు వరలక్ష్మిని విజేతలు నిర్ణయించిన 90 మందిని విజేతలు నిర్ణయించడానికి నిర్ణయం తీసుకుని చేయడం జరుగుతుంది. కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతుంది. రేపు ఇదే సూర్యహాల్ ఫంక్షన్లో మా గోకవరం గ్రామాల చుట్టుపక్కల ఉన్న 23 గ్రామాలకి రేపు మళ్ళా ఇక్కడే డ్రా తీస్తున్నాం. ఆ గ్రామ ప్రజలందరూ వస్తే వాళ్ళకి కూడా డ్రా తీసి దాదాపుగా 100 నుంచి 110 బిళ్ళలు, ఒక గ్రాము 7,500 రూపాయలు విలువ కలిగే బంగారు వరలక్ష్మి రూపుని 110 మందిని విజేతలుగా తీసి ఏదైతే 2000 మందో ఎంతమందో ఉన్నారో వాళ్ళందరిలోని 2000 మంది ఉన్నారా, 5000 మంది, 23 గ్రామాల్లో 5000 మందికి దాదాపుగా 110 బిళ్ళలు ఒక గ్రాము బంగారు వరలక్ష్మి రూపం తీసి విజేతలుగా ప్రకటించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంత వైభవంగా జరుగుతుంది. వచ్చిన ఈ జరిగిన అన్నింటిలో కూడా మేము ప్రతి చోట కూడా వచ్చిన భక్తులకి వాళ్ళకి అల్పాహారం కానీ, అల్పాహారం కాకుండా వాళ్ళకి పులిహార, ఇప్పుడు ఈ రోజైతే వెజిటబుల్ బిర్యానీ అని, వారికి మంచినీరు, దానికి కూర, ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. దాంట్లో వాళ్ళకి ఆకలేస్తే ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యంగా కలిగి ఉండడానికి కోసం వాళ్ళ భోజన సదుపాయం కూడా చేయడం జరిగింది. చాలా ముఖ్యమైన విషయం, పాత్రికేయుల ద్వారా తెలియజేయడం చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా మహిళా భక్తులకి ఫోన్ వచ్చి మీకు బంగారు వరలక్ష్మి రూపు తగిలింది, ఓటీపీ చెప్పండి అని ఎవరన్నా చెప్పినట్లయితే వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ నెంబర్ తీసుకెళ్ళి వాళ్ళకి పోలీసు వాళ్ళకి ఇచ్చేసేయండి. ఎందుకంటే మా సంస్థ ద్వారా ఎటువంటి బ్యాంకుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తీసుకోకూడదు. అలాగే మహిళా భక్తులందరికీ కోరుకుంటున్నాను, మీకు ఇచ్చిన స్లిప్పులు భద్రపరచుకోండి. మేము వచ్చే సంవత్సరాల్లో విస్తృతంగా ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా మీకు దొరికే అవకాశం ఉంది. అలాగే మా ఛానల్కి సంబంధించిన వివరాలు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే అనేక ధార్మిక కార్యక్రమాల విషయాలు మీకు తెలుస్తాయి. దీనివల్ల మీకు అందరికీ కూడా ఎన్నో రకాల లబ్ధి కలుగుతుంది. అంటే ఎలాంటి లబ్ధి అంటే, ఎవరైనా వితంతులు తగలేదు ఒకటే ఒక భావం ఉంటుంది. ఏ మతాన్ని నేను ఎప్పుడు విమర్శించను, ఏ భగవంతుడిని నేను ఎప్పుడు విమర్శించను. నా దృష్టిలో అల్లా అయినా రాముడైనా జీసస్ అయినా ఒకే పరబ్రహ్మ స్వరూపమే, ఇన్ని రూపాలుగా ఉంటుందని బలీయంగా నమ్ముతాను. అందువల్ల ఎప్పుడూ కూడా ఏ మతాల వారిని నేను మానసికంగా కానీ శారీరకంగా దాడి చేయడం జరగదు. అలాగని హైందవుల మీద ఏదైనా దాడి జరిగితే అది సహించేది కూడా జరగదండి. ఎందుకనంటే అందరూ కలిసి బ్రతుకుదాం అన్నదమ్ముల్లా, ఒకరి మీద ఒకటి దాడి చేసుకోవడం కరెక్ట్ కాదు. అలాగే అన్యమత ప్రచారం కూడా కరెక్ట్ కాదు. ఇలాంటి పనులు చేయొద్దని చెప్పి మేము పాత్రికేయుల ద్వారా తెలియజేసుకుంటున్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ యొక్క స్ఫూర్తిదాయకుడు నరేంద్ర మోడీ గారు అంటే భారతీయ జనతా పార్టీ అంటే అందరికీ తప్పుడు అభిప్రాయం ఉంది. అది హిందువులకు సంబంధించిన పార్టీ అని చెప్పనుకున్నారు, చెప్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. నిజానికి నరేంద్ర మోడీ గారు కానీ, మన రాష్ట్ర అధ్యక్షురాలు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారు కానీ, ఉపాధ్యక్షులు కొత్తపల్లి గీతా గారు కానీ, వీరందరి భావస్ఫూర్తి ఒకటే. అన్ని మతాలని, కులాలని, జాతులని కలిపిపోయే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. మిగతా పార్టీలన్నీ కూడా ఒక మతాన్ని కొమ్ము కాస్తూ భారతీయుల్ని, అన్నదమ్ములుగా బ్రతికే భారతీయుల్ని విడగొడుతున్నారు. ఈ రోజుని నరేంద్ర మోడీ గారు అన్ని మతాలని కులాలని గౌరవిస్తూ ఎవరైనా స్వేచ్ఛగా చర్చి కట్టుకున్నారు, ఎవరైనా స్వేచ్ఛగా మసీదు కట్టుకున్నారు, ఎక్కడా ఎటువంటి ఆటంకాలు జరగట్లేదు. కానీ హిందువుల మీద దాడి జరుగుతుంది. ఈ విషయాన్ని మనం అందరం కలిసి ఎదుర్కోవాలి. ఈ చైతన్యం రావాలి. మతాలు మారకూడదు. మతాలు మారడం చాలా తప్పది. సో మన ధర్మాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ విధమైన కార్యక్రమాలు మొదలుపెట్టి నేను ఇన్ని విస్తృతంగా చేస్తున్నాను. దీంట్లో నాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి నా మేనల్లుడు మామిడి అయ్యప్ప, ఊరి పెద్దలు మన దాసరి హనుమంతులు గారు, అలాగే అబ్బులు గారు, మన ముద్రి గారు, ఆయన దేవీ చౌక్ మొట్టమొదట ఆలయానికి కమిటీ ఆలయానికి సంబంధించిన ఆయన డెవలప్మెంట్ చేసిన వారైనా, అలాగే వరసాల ప్రసాద్ గారు దళిత నాయకులు, మా ఇనుగోటి దొర గారు, తర్వాత తామల రాంబాబు గారు, వరస మన జగన్నాథ్ మంత్రి గారు, ఇలాగ దేవీ చౌక్ కమిటీ సభ్యులు, వీరందరి సహకారంతో కలిసి నా స్టాఫ్ సహకారంతో కలిసి నేను ఈ కార్యక్రమాన్ని చేయగలుగుతాను. ఎందుకంటే మీ పాత్రికేయులకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రజలకి మాకు మధ్య మీరు ఎంతో విశిష్టమైన సేవలు అందిస్తున్నారు. మీ పాత్రికేయులు ఎందుకు కూడా నేను ఎప్పుడూ కూడా సద్భావం కలిగి ఉంటూ మీకు అన్ని రకాల సహకారాలు అందిస్తానని తెలియజేసుకుంటూ నా స్టాఫ్కి నాకు సహాయం చేస్తున్న ఈ బంధుమిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ కంబాల శ్రీనివాసరావు.